Friends, railway Group D exam అనేది జరుగుతుందా జరుగుతలేదా అనేది ఇంకా తెలవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. కానీ నేను స్టూడెంట్స్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎగ్జామ్ జరుగుతుందని చెప్పేసి మీరైతే చదవండి ఫ్రెండ్స్. మరి ఎగ్జామ్కి ఇంకా ఇలా మూడో తారీఖు, ఇంకా ఎన్ని రోజుల సమయం ఉంది? ఇంకా పద్నాలుగు రోజుల సమయం ఉన్నది. పద్నాలుగు రోజుల సమయం ఉంటే మనం చేయాల్సినటువంటి అంశాలు ఏంటి? సో ఇక నుంచి టైం ఎట్టి పరిస్థితులలో వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఈ ఉన్నటువంటి పద్నాలుగు రోజులను ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి? చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మనం చాలా అంశాలను చదివి ఉంటాం. వాటన్నిటిని రివిజన్ చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి పని ఫ్రెండ్స్. సో ఏ అంశాలను అయితే మనం రివిజన్ చేయలేమో వాటిని ఎగ్జామ్లో మనం మంచిగా రాయలేకపోతుంటాం. అందుకనే ఫస్ట్ చదివిన వాటిని రివిజన్ చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. దాని తర్వాత ఇప్పుడున్నటువంటి సమయంలో మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సింది రీజనింగ్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కవర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. రీజనింగ్ అని అంటే అందులో నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా మనం చేయడానికి రెడీగా ఉండాలి. తర్వాత మనం ఎక్కువ నెక్స్ట్ ఫోకస్ చేయాల్సినటువంటి అంశం వచ్చేసి general science friends. So general science అంతా మీరు అంతా చదివే ఉంటారు అనుకుంటున్నాం. జనరల్ సైన్స్ని ఖచ్చితంగా రివిజన్ చేయండి. సో వివిధ డైలీ ఒక టూ అవర్స్ జనరల్ సైన్స్కి కేటాయించి మీరు వివిధ వెబ్సైట్లకు వెళ్ళి మాక్ టెస్ట్లు ఇవ్వడం కానీ, వివిధ వెబ్సైట్లలో ఉన్నటువంటి ప్రశ్నలను సాల్వ్ చేయడం కానీ చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత మనం నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాల్సినటువంటి అంశం వచ్చేసి క్వాంట్. క్వాంట్లో మనం ప్రతి చాప్టర్ని, ప్రతి టాపిక్ని చదవ నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అదేవిధంగా క్వాంట్లో కూడా మనం ఎట్టి పరిస్థితులలో ఎటువంటి ప్రశ్నను మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. తర్వాత మనం ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు వచ్చేసి పాలిటీ. పాలిటీ అనేది చాలా చాలా ఈజీగా ఉంటుంది. దాని తర్వాత ఎకానమీ ఈజీగా ఉంటుంది. దాని తర్వాత హిస్టరీ అనేది ఈజీగా ఉంటుంది. దాని తర్వాత జియోగ్రఫీ అనేది ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో వాటిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ వాటిని చదివి రివైజ్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి friends. Next current affairs. Current అఫైర్స్లో కూడా రైల్వే అనగానే మరీ డెప్త్గా పోయి కరెంట్ అఫైర్స్ ఏం అడగదు, పైన పైన అంశాలు అడిగేటటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి మీరు ఏవైతే నేషనల్ లెవెల్ కానీ వరల్డ్ లెవెల్లో కానీ ఇంపార్టెంట్ అంశాలు ఉంటాయో సో వాటి మీద బాగా ఫోకస్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. స్కీమ్స్ కానీ, దాని తర్వాత అవార్డ్స్ కానీ వీటి మీద బాగా ఫోకస్ చేయండి. ఈరోజు నిన్న గెలిచినటువంటి ఉమెన్ వరల్డ్ కప్ మీద కూడా ఫోకస్ చేయండి. దాంట్లోకి వెళ్ళి కూడా ఒక ప్రశ్న వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. నోబెల్ ప్రైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ మన వీడియోలో అసలు కరెంట్ అఫైర్స్ మీద ఏమేమి చదవాలో మనం డిస్కస్ అయితే చేద్దాం friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.